హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్రలోని శ్రీ వేంకటేశ్వరస్వామి మహిమ అనే కథను వినేద్దామండి. విష్ణువర్ధనుడు అనేవాడు గొప్ప వెంకటేశ్వర స్వామి భక్తుడు. అతనికి 100 పాడి ఆవులు ఉండేవి. వాటి ద్వారా వచ్చే ఆదాయంలో ప్రతిరోజు కొంత పైకం ఒక రాగి పాత్రలో స్వామివారి పేరిట వేస్తూ వచ్చేవాడు. అంతేకాదు, ప్రతిరోజు అన్నదానం చేసేవాడు. నిత్యం గోవిందనామ సంకీర్తనలు చేసి స్వామికి నైవేద్యం పెట్టి తర్వాత తాను భుజించేవాడు. ప్రతిరోజు స్వామి ఆరాధనతో ఆనందభరితుడై నిర్మల హృదయంతో జీవించసాగాడు. 2 సంవత్సరాలు గడిచాయి. రాగి పాత్రలో నాణేలు బాగా నిండాయి. ఆ డబ్బు శ్రీనివాసునికి ఏ విధంగా సమర్పించాలో తెగ ఆలోచించసాగాడు విష్ణువర్ధనుడు. ఒకరోజు రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామి అతని కలలో కనిపించి, విష్ణువర్ధన, నాకు 5 మూరల బంగారు గొలుసు చేయించు. అంతేకాదు, నీవే ఆ ఆభరణాన్ని నా కంఠసీమలో అలంకరించాలి అని కోరాడు. వెంటనే విష్ణువర్ధనుడికి మెలకువ అయింది. స్వామివారు స్వయంగా కలలో వచ్చి బంగారు గొలుసు చేయించమన్నారు. వెంటనే ఆ పని ప్రారంభించాలి అనుకుని ముందుగా రాగి పాత్రలో దాచిన డబ్బు లెక్కపెట్టాడు. ఆ డబ్బు గొలుసు చేయడానికి సరిపోతుందని గ్రహించి సంతోషపడ్డాడు. మరునాడే బంగారు నగలు చేసేవారి వద్దకు వెళ్లి గొలుసు సంగతి చెప్పి పైకం ఇచ్చాడు. 20 రోజుల తర్వాత గొలుసు తయారైందని తెలిసి విష్ణువర్ధనుడు వెళ్ళాడు. అందమైన గొలుసు చూసి మురిసిపోయాడు. అది చేసిన వ్యక్తికి అడిగిన దానికన్నా రెట్టింపు పైకం ఇచ్చాడు. మర్నాడు విష్ణువర్ధనుడు పసుపు నీళ్లలో తడిపి దీక్షా వస్త్రాలు ధరించి గోవిందనామం స్మరిస్తూ ఏడుకొండల వారి దర్శనమునకు కుటుంబ సమేతంగా పాదాచారుడై బయలుదేరాడు. అక్కడక్కడ మజిలీలు చేసుకుంటూ 10 రోజులలో తిరుపతిని చేరాడు. పచ్చని వృక్షాలతో ఆకాశాన్ని అంటుతున్న ఏడుకొండల వాని మొదటి పర్వతంను చూసి విష్ణువర్ధనుడు ఆనందంతో నమో నారాయణ అని స్మరించి ముందుకు సాగాడు. దారిలో ఫలభారంతో నేలకొరిగిన వృక్షశాఖలు, సువాసనలు వెదజల్లుతున్న కుసుమశోభలు హృదయాన్ని పరవశింపజేశాయి. అలిపిరి వద్దనున్న శ్రీపాదాల మండపంలో బస చేసి స్వామివారి పూజా కార్యక్రమాలు పూర్తి చేసి స్వామివారి సన్నిధానానికి బయలుదేరాడు. చీకటి పడసాగింది. విష్ణువర్ధనుడు ఆగకుండా కొండ మీదకి వెళ్ళసాగాడు. అప్పుడు అటుగా వస్తున్న నలుగురు దొంగలు వారిని వెంబడిస్తూ వారి మాటల వలన వారి వద్ద పెద్ద మొత్తంలో బంగారం ఉందని గ్రహించి దాన్ని దొంగిలించాలనుకున్నారు. ఉన్నట్టుండి ఆ దొంగ కత్తిలాగి విష్ణువర్ధనుడి మెడకి ఆంచాడు. అంతలో మిగతా దొంగలు అతని కుటుంబ సభ్యులను కత్తితో బెదిరించి దూరంగా తరుమారు. విష్ణువర్ధనుడు దొంగను చూసి భయపడక గోవిందనామస్మరణ చేయసాగాడు. దొంగ ఏమాత్రం దయచూపక విష్ణువర్ధనుని దుస్తులు వెదికాడు. దొంగకి బంగారు గొలుసు కనపడింది. విష్ణువర్ధనుడు ప్రాణం పోయినా దేవుని సొమ్ము దొంగపాలు చేయకూడదని దొంగతో పెనుగులాడాడు. కాని పాపం అతని వల్ల దొంగతో పోరాడడానికి శక్తి చాలలేదు. గోవిందా, ఇది నీ సొమ్ము, దీన్ని ఈ దొంగల బారి నుండి నువ్వే రక్షించుకో అని గొలుసుని వదిలి నేలపై స్పృహ తప్పి పడిపోయాడు.
దొంగ సంతోషంతో క్రిందపడిన బంగారు గొలుసు తీసుకుని మురిసిపోసాగాడు. ఉన్నట్టుండి బంగారు గొలుసు త్రాచుపాములాగా మారిపోయింది. అది చూసి దొంగ పెద్దగా అరిచి పామును దూరంగా విసిరాడు. అంతలో మిగిలిన దొంగలు పరిగెత్తుకు వచ్చి ఎందుకు అరిచావని అడిగారు. అతను దూరంగా ఉన్న పామును చూసి జరిగింది చెప్పాడు. దాంతో వాళ్ళు భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. మరుక్షణం పాము బంగారు గొలుసుగా మారిపోయింది. విష్ణువర్ధనుని చెవిలో ఎవరో, నాయనా, నా సొమ్ము జాగ్రత్త చేశాను, ఇక తీసుకొని బయలుదేరు అనే మాటలు వినిపించడంతో దిగ్గున పైకి లేచే చూశాడు. ఎదురుగా మెరుస్తున్న బంగారు గొలుసు కనపడింది. దొంగలు ఎవరూ లేరు. అతనికి ఆశ్చర్యం కలిగింది. తాను చూస్తున్నది కల నిజమా అన్న సందిగ్ధంలో పడ్డాడు. భయంతో పారిపోయిన భార్యాపిల్లలు అక్కడికి వచ్చి, ఇక భయం లేదు, ఆపద్బాంధవుడు మన ఇష్టదైవం దొంగలని తరిమికొట్టాడు, మన గొలుసుని జాగ్రత్త పరిచాడు అంది. భక్తుల పాలిట ప్రత్యక్ష దైవం అయిన వెంకటేశ్వర నామాన్ని కీర్తిస్తూ ముందుకు నడిచారు. నిర్మలమైన ఆకాశంలో నిండు చంద్రబింబం వెలుగులో ఆలయ ప్రాంగణం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. గోవిందా గోవిందా అంటూ విష్ణువర్ధనుడు ఆలయ ముఖద్వారం ముందు నిలబడ్డాడు. ఆశ్చర్యం! మూసి ఉన్న బంగారు తలుపుల తాళం ఊడి క్రింద పడింది. తలుపులు వాటంతట అవే తెరుచుకోవటం జరిగింది. తెల్లవారే వరకు అక్కడే వేచి ఆలయ సిబ్బంది తలుపులు తెరిచిన తర్వాత ఆలయంలోనికి వెళ్లాలని అనుకుంటున్న విష్ణువర్ధనునికి అర్ధరాత్రి ఆలయ తలుపులు తెరుచుకోవటం ఆశ్చర్యం అనిపించింది. అందరూ ఆలయం లోపలికి ప్రవేశించారు. కరుణా కటాక్ష వీక్షణాలతో చిరునవ్వులను చిందిస్తూ నిలబడ్డ వైకుంఠవాసుని మెడలో బంగారు గొలుసును అలంకరించి ఆ స్వామి పాదపద్మాలపై మోకరిల్లి విష్ణువర్ధనుడు భాగ్యశాలి అయ్యాడు. ఇది ఎన్నో ఏళ్లకు ముందు జరిగిన సంఘటన. శ్రీ వెంకటేశ్వర స్వామి అప్పుడే కాదు, ఇప్పుడు కూడా భక్తుల కోరికలను నెరవేరుస్తూ ఉన్నాడు, భక్తులను రక్షిస్తూ ఉన్నాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద పిలిస్తే పలికే ఆ ప్రత్యక్ష దైవం తన భక్తుల నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయడు. కథ బాగుంది కదండి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.